హలో అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఏంటా కాకరకాయ చూపిస్తున్నా అనుకుంటున్నారా? కాకరకాయతో అయితే రెసిపీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఏం చేస్తున్నాను ఏంటా అనేది వీడియోలో అయితే చూపిస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ముందుగా అయితే కాకరకాయలను అయితే కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. ఒక గంట పాటు పెట్టుకున్న తర్వాత ఇంకా అందులోని వాటర్ అంతా పిండేసి ఇంకా ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. మరోవైపు అయితే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే పక్కన అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కాకరకాయలన్నీ ఇలా ఫ్రై అయితే చేసుకున్నాను. ఇంకా అదే నూనె అయితే ఇంకా తాలింపు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా అండి? కాకరకాయతో అయితే పులుసు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తాలింపు అయితే ఫ్రై అయిపోయింది. ఇంకా ఇందులో అయితే కరివేపాకు అయితే వేసాను. ఇంకా ఇందులో అయితే పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇంకా ఇందులో అయితే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిపాయలు కూడా వేసి అవి బాగా ఫ్రై అవుతూ ఉండాలి. చూడండి, ఉల్లిపాయలు ఫ్రై అయినాక ఇంకా ఏం చేయాలనేది చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇంకా కాకరకాయ అయితే పులుసు అయితే చేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. కారంగా, పుల్లగాను, తీయగా, ఇంకా చాలా టేస్ట్గా అయితే అది ఉండబోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయలు అయితే ఇలా అయితే వేగిపోయాయి. ఇందులో అయితే ఇంకా మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా టమాటా ముక్కలు అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉల్లిపాయలు టమాటాలు బాగా అయితే ఫ్రై అయిపోవాలి. ఇంకా చూడండి, ఇంకా టమాటా ముక్కలు కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఉండాలి. ఇంకా టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇంకా ఇలా ఫ్రై అయిపోయాయి. ఇంకా ఇందులో అయితే ఉప్పును పసుపు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు కూడా బాగా అయితే ఫ్రై అయ్యాయి. ఇంకా ఇందులో ఉప్పును పసుపు యాడ్ చేస్తున్నాను. ఉప్పు పసుపు వేసి కూడా ఇలానే ఫ్రై అవనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా ఉప్పు పసుపు వేసి తిప్పుతూ ఉంటే ఇంకా ఉల్లిపాయలు టమాటాలు చాలా సాఫ్ట్గా అయితే అయిపోతాయి. ఇంకా ఇందులో అయితే మనకి టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే బాగా అయితే ఫ్రై అయిపోతున్నాయి. మరి పేస్ట్ అయిపోతే అయిపోకూడదు. ఇంకా మన పులుసు తయారయ్యేటప్పటికి ఇంకా ముక్కలుగా ఇలా తగులుతుంటే బాగుంటుంది. ఇంక ఇలా అయితే సరిపోతుంది. ఇందులో అయితే కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇంకా కారం అయితే వేసేస్తున్నాను. చూడండి, ఇంకా ఈ పులుసు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కారం అయితే వేసేసుకొని ఇంకా మళ్ళీ మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఫ్రై అవుతూ ఉంటుంది. చూడండి, ఇంకా ఇందులో అయితే మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా ఫ్రై అవుతున్నట్లు కాకరకాయ ముక్కలు అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు కాకరకాయ బాగా కలిసిపోయేలాగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మరోవైపు అయితే మనం అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇంకా నానబెట్టుకొని ఇంకా చింతపండు నుండి అయితే గుజ్జు తీసి పక్కన అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కాకరకాయలు టమాటా ముక్కలు బాగా అయితే కలిసిపోయాయి. ఇందులో అయితే మనం ముందుగా తీసుకున్న చింతపండు రసం అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇంకైతే మనము చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే చింతపండు గుజ్జు అయితే యాడ్ చేసా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా చింతపండు గుజ్జు యాడ్ చేసుకొని ఇంకా పులుపుకి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా బాగా అయితే పులుసు అయితే మరగనివ్వాలి. చూడండి, ఇంకా ఇలా అయిపోయి ఇంకా వాటర్ అయితే వేసుకొని చూడండి, పులుసు అయితే బాగా మరుగుతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వచ్చింది పులుసు అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నేనైతే ఫస్ట్ టైం చేశానంటే. చూడండి, ఇందులో కొంచెం అయితే బెల్లం అయితే వేసుకోవాలి, కొంచెమే చాలు. పులుసు కూరల్లో బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి, అందుకోసమని కొంచెమే వేసాను. చూడండి, ఇంకా కాకరకాయ పులుసు అయితే ఇంకా ఇలా అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు ఫ్రై చేస్తాను, కానీ ఈరోజు అయితే పులుసు అయితే ట్రై చేశాను.